హాయ్ అండి, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు లంచ్ కొంచెం మా అబ్బాయి గురించి చూపిస్తున్నాను. వంకాయ కూర చేశానండి. దాని గురించి నేను క్లియర్గా చెప్తాను. నేను నా విధానంలో చేసే వంకాయ కూర చెప్తున్నానండి. దీని గురించి ధనియాలు, నువ్వులు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి మసాలాకు వాడతానండి. ఇవి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఒక టెన్ తీసుకున్నానండి. టమోటాలు ఒక ఫోర్ తీసుకున్నాను. మసాలా బాగా వేపుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ ఆ పౌడర్ యూజ్ చేస్తానండి నేను మసాలాగా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, శనగబ్యాళ్ళు అవి వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలండి. టమోటాలను బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. నేను కామెంట్ బాక్స్ ఓపెన్ చేయకపోయినా నాకు త్రీ థౌజండ్ మెంబర్స్ ఫ్యామిలీ అయ్యారండి. Thank you very much. మీ అందరి మీ అందరి సపోర్ట్ నాకు ఇలా ఉండా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, నేను చేసే డైలీ రొటీన్ ఇట్లా వంటలు ఇవన్నీ పెడదాం అనుకుంటాను, కానీ అవి వ్యూస్ సరిగా రావడం లేదు, లైక్స్ కూడా సరిగా కొట్టడం లేదండి. నా నా విధానంలో నేను చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. టమోటాలు తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలండి. మీరు అలా లైక్ కొట్టి నా వీడియోని చూస్తే వ్యూస్ వస్తాయి కదండి, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలని. ఇప్పుడు మగ్గిన తర్వాత టమోటాలు, వంకాయలు వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి వంకాయలు టమోటాలు మొత్తం అంతా. ఇప్పుడు దాంట్లోనే ఇంకా అందులోనే ఇంకా మొత్తం డీప్ ఫ్రై, వాటర్ ఏం వేయద్దు, మూత పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేసి మగ్గనివ్వాలి టమోటాలని వంకాయలని. టమోటాలు ఆల్రెడీ మగ్గిన తర్వాత కాబట్టి వంకాయలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు లా కలబెట్టుకోవాలి, మాడకుండా చూసుకోవాలి.
ఇందాక మసాలా పౌడర్ చెప్పాను కదండి, ఆ పౌడర్ వేసుకోవాలి. అందులో వేసుకొని బాగా తిప్పుకొని ఇప్పుడు దానికి సరుకు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి ఆ మసాలా అంతా బాగా ముక్కలకి పట్టేలాగా. ఇప్పుడు సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. నేను ఇంకా స్టాండ్ కూడా తీసుకోలేదండి, ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క రికార్డ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మా నాని బాబు టీవీ చూస్తున్నాడు. వీడికి మార్నింగ్ లేస్తూనే టీవీ, ఎప్పుడు టీవీ ఉండాలండి, కిడ్స్ ఛానల్. నిన్న దెబ్బ తగిలిందండి, ఆ కట్టు కట్టాము, అది అట్లానే పెట్టుకొని ఉన్నాడు. ఇంకొకరు ఎవరన్నా అయితే తీసేస్తారేమో, వాడైతే అబ్బయింది అబ్బయింది అని చెప్పి. ఇక్కడ ర్యాక్స్ ఉన్నాయి కదా, ర్యాక్స్లో చేయి పెట్టాడండి. బ్లీడింగ్ బాగా అయ్యింది, కట్టుకట్టాము. టీవీ చూస్తున్నాడు. అబ్బాయింది ఎలా అయిందంటే ర్యాక్ వైపు చూపిస్తాడు. అబ్బ ఎట్లా అయిందంటే చూపిస్తున్నాడు. టీవీ వైపు చూపిస్తే ర్యాక్ ర్యాక్ చూపిస్తున్నాడు. వాటర్ can అండి, కృష్ణా వాటరు, అవి పట్టి పెట్టుకుంటాం మేము. ఇవే తాగడానికి యూజ్ చేస్తాము, వంటకి యూజ్ చేస్తాము. ఆయన ఆయన తీసుకొని ఇంట్లోకి వస్తాడంట. అబ్బాయిందిలే వద్దులే అంటే వచ్చాడు మళ్ళీ ఇంట్లోకి. మళ్ళీ వచ్చి టీవీ చూస్తున్నాడు, చూపిస్తున్నాడు. అమ్మ అబ్బాయింది, అమ్మ అబ్బాయింది అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా నానిబాబుకి అన్నం టై అన్నం పెట్టాలి కదండి, అందుకే వాడికి ఒక ప్లేట్ ఉంది. నేను తినిపించానండి చిన్నప్పటి నుంచి, ఒక one and half year two years నుంచి కొంచెం అలవాటు చేశాను వాడికే వాడే తినేలాగా. వాడికి ప్లేట్ సపరేట్గా ఉంటుంది, ఆ ప్లేట్లోనే వాడికి కూర అన్నీ వేసిస్తా, కలిపి పెడతాను, స్పూన్ ఇస్తాను, వాడే తింటాడు. ఎందుకంటే వాడు ఎంత తింటున్నాడో వాడికే తెలియాలి కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది. నేను తినిపిస్తే కూడా ఇప్పుడు తినడండి, వాడే తినాలంటాడు. అందుకు కలిపి పెడతాను, తింటాడు. వంకాయ కూర అంటే బాగా ఇష్టం అండి. అలా దిండు వేసి వాడి కన్వీనియంట్గా అన్ని బాటిలు అన్నీ పెట్టాను.
మీకు హాయ్ చెప్తున్నాడండి నానిబాబు. తినమని చెప్తుంటే ఎమ్మి ఎమ్మి అంటున్నాడు. అదొక అలవాటు అండి, ఫుడ్ పెట్టినానంటే ఎమ్మి ఎమ్మి అని అంటాడు. తింటున్నాడు. అది వన్ అవర్ అవుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.